సభకి నమస్కారం వేదిక మీద ఉన్న తెలుగుదేశం నాయకులకు కార్యకర్తలకు ఇక్కడికి విచ్చేసిన తెలుగుదేశం కుటుంబ సభ్యులకు అందరికీ నా నమస్కారం ముందుగా నాకు కోవూరు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా నన్ను నిలబెట్టిన మాజీ ముఖ్యమంత్రి వర్యుడు చంద్రబాబు నాయుడు గారి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను అదే విధంగా సీనన్న దినేష్ ఏర్పాటు చేసిన ఈ ఆత్మీయ సమావేశానికి మీరందరితో కలిసి ఇక్కడ పాల్గొనడం నేను చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాను భావిస్తున్నాను ఇప్పటి వరకు అన్ని మండల నాయకులు లీడర్స్ అందరూ మాట్లాడిన మాటలు విన్నాను నేను మీ అందరూ ఈ ఐదు సంవత్సరాల్లో అపోజిషన్ పార్టీలో ఉండి ఎంత కష్టపడ్డారో ఎన్ని కష్టాలు పడ్డారో అవన్నీ వింటే నా మనసు కలిసివేసింది కాబట్టి ప్రతి ఒక్కరికి ఆల్రెడీ తెలుగుదేశంలో ఉన్న లీడర్స్కి ముందుగా ఇంపార్టెన్స్ ఇస్తానని వాళ్ళందరినీ అత్యున్నత స్థానంగా నెరవేర్తానని అదేవిధంగా సీనన్న దినేష్ మిమ్మల్ని ఏ రకంగా చూసుకున్నారో అంతకన్నా ఒక మెట్టు పైగానే చూసుకుంటానని మీకందరికీ మాటిస్తున్నారు మీ అన్న చెప్పారు నన్ను మీ ఆడపడుచుగా ఆశీర్వదించండి నీ ముందుకొచ్చాను మీ పవిత్రమైన ఓటేసి కోర్ నియోజకవర్గ ఎమ్మెల్యేగా నన్ను వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఎంపీగా ఆశీర్వదించి సైకిల్ గుర్తుపైన ఓటేసి మమ్మల్ని గెలిపించండి మీకు నేను ఒకటే మాపిస్తున్నాను నేను ఎల్లవేళలా అందుబాటులో ఉంటాను ఎప్పుడు మా ఇంటి తలుపులు తెరిసే ఉంటాయి కాబట్టి నేను అందుబాటులో ఉండనేమో అనే ఫీలింగ్ని ఈ రోజుతో స్టాప్ పెట్టండి అదేవిధంగా సీదన్న దినేషు సహకారంతో కోవూరు తెలుగుదేశం నాయకులు కార్యకర్తలు అందరితో కలిసి వివా రహిత అవినీతి రహిత కోవూరు నియోజకవర్గాన్ని మనం నిర్మించుకుంటాం దానికి మీ అందరూ మీ అందరి సహకారం నాకు అవసరం